నీటిలో తేలియాడే పోస్ట్ ఆఫీస్, అచ్చ తెలుగులో చెప్పాలంటే తపాలా కార్యాలయం. అదేమిటి, దానికి భవనం, దారి, తెన్ను ఏమీ లేవా అంటే అదే వింత, అదే విశేషం. ఈ ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ ప్రపంచం మొత్తం మీద ఒకటే ఉంది, అది భారతదేశంలోనే ఉంది. ఫ్లోటింగ్ పోస్ట్ ఆఫీస్ అంటే నీటిలో తేలియాడే తపాలా కార్యాలయం జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఈ పోస్ట్ ఆఫీస్ ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన Dal Lake పైన ఒక పడవలో ఉంటుంది. దానిని అప్పటి ముఖ్యమంత్రి అయిన ఒమర్ అబ్దుల్లా ప్రారంభించాడు. వర్షాలు, వరదలు వాటన్నిటిని తాకిడిని తట్టుకొని ఈ ఫ్లోటింగ్ బోట్ అలా కొనసాగుతూ వస్తూ ఉంది. మిగతా పోస్ట్ ఆఫీసుల కన్నా ఇక్కడ సందర్శకుల తాకిడి ఎక్కువే. టూరిస్టులే కాకుండా ఆ ప్రాంతంలోని వారు కూడా ఇక్కడికి వచ్చి తపాలా బిల్లులు మొదలైనవి కొంటూ ఉంటారు. ఇక్కడ నుండి జ్ఞాపికగా ఉత్తరాలు పంపుతూ ఉంటారు. ఈ పడవలో ఒక గదిలో తపాలా బిళ్ళలు, కవర్లు మొదలైనవి విక్రయిస్తారు. మరో గదిలో తపాలా మ్యూజియం ఉంటుంది. ఇక్కడ పాతకాలం నాటి తపాలా బిళ్ళలు మొదలైనవి ప్రదర్శనకు ఉంచుతారు. ప్రతిరోజు ఇక్కడి నుంచి పార్సిల్స్, ఉత్తరాలు జీపీఓకి వ్యాన్లో తీసి తరలిస్తూ ఉంటారు.